హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ వాసవి థియేటర్లో ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా ట్రైలర్ లాంచ్ ఈరోజు అద్భుతంగా జరిగింది. హరిహర వీరమల్లు ఆ ట్రైలర్ లాంచ్ లో చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడాను సంతోషంగా, ఆనందంగా కేరింతలు కొడుతూ వీడియోలు వేస్తూ బయటకు వచ్చారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కేవలం ప్రజాప్రతినిధిగా, ఒక రాజకీయ నాయకుడిగానే కాదు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడాను ఒక హీరోగా మనసును దోచుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మన భూమండలంలో ఒక ఒక వజ్రానికి ఒక మంచి ఉంది. కోహినూరు వజ్రం అంటే ఉన్నది ఒకటే ఒక వజ్రమే, దాన్ని కోహినూరు వజ్రం అంటారు. అలాంటి వజ్రానికి దాటి ధీటుగా ఈరోజు మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కోహినూరు వజ్రం లాంటి ఒక వ్యక్తి ఆయన ఈరోజు ప్రజల మన్ననలు పొందుతూ ఆయన సంపాదిస్తున్నటువంటి, అంటే నేను అంటున్నానంటే సినిమా రంగంలో సంపాదిస్తున్నటువంటి డబ్బులు కూడా ప్రజల కోసం, ప్రజల యొక్క క్షేమం కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం డబ్బు ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తి ఆ యొక్క మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ తెలుగు ఈ చలనచిత్ర పరిశ్రమలో హీరోలందరూ కూడాను మనకందరికీ తెలుసు, డబ్బులు సంపాదించుకున్నారు, కోట్లు కోట్లు సంపాదించుకునేసి ఆస్తులు ప్రోగు చేస్తున్న వ్యక్తులు మనం చూస్తున్నాము. మా పవన్ కళ్యాణ్ గారు మా మనసును దోచుకొని ప్రజలందరి అభిమానులను మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు వచ్చిన డబ్బునంతా కూడాను ప్రజల కోసమే అంకితం చేస్తూ ఆయన సొంతంగా ఆయన సంసారానికి, ఆయన జీవితానికి, ఆయన కుటుంబానికంటే కూడా రాష్ట్ర ప్రజల కోసం ఖర్చు పెట్టి ఉన్నటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఈ యొక్క హరిహర వీరమల్లు సినిమాని ఆపాలని చెప్పనేసి ఒక ఒక చెడ్డ ఆలోచనతోటి ఎవరైతే ప్రయత్నం చేశారో నిజంగా వాళ్ళందరికీ సూటిగా చెప్తున్నాం, అభిమానులందరూ కలిసి చెప్తున్నాము, మీ వల్ల కాదు కదా, మిమ్మల్ని పుట్టించిన జేజుల వల్ల కూడా కాదు. పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్ అంటే పవర్ స్టార్ యొక్క అభిమానులు ఈ విధంగా ఉన్నాము. ఈ యొక్క అభిమానుల యొక్క ఇలాంటి అభిమానులందరినీ కూడా చూడకుండా పవన్ కళ్యాణ్ గారికి Harihara Veeramallu cinema hundred percent hundred percent successful గా ప్రజల మన్ననలు పొందుతుందని చేసినటువంటి సందర్భంగా తెలియజేసుకుంటాము. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు ఈ దేశ ప్రజల కోసం, సాంప్రదాయాల కోసం, పద్ధతుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి ఆయన. ఈ రోజు ఈ యొక్క సినిమాలో ఉన్నటువంటి సారాంశం కూడాను ప్రజల పట్ల, దేశభక్తి పట్ల ఉన్నటువంటి సినిమా ఇది. ఇలాంటి సినిమాలో చారిత్రాత్మకంగా ఉన్నటువంటి మన భారతదేశం యొక్క చరిత్రను చాటు చెప్తూ తీసినటువంటి ఈ యొక్క సినిమాను ప్రతి ఒక్కరూ చూడాల్సినటువంటి ఆవశ్యకత, ఖచ్చితంగా ఉందని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటాము. ఖచ్చితంగా చెప్తున్నాము, ఎవరైతే ఈ సినిమాను ఆపాలని ప్రయత్నాలు చేశారో వాళ్ళకి సూటిగా చెప్తున్నాము, సూర్యుని చూడండి, సూర్యుని వైపు చూసి ఇట్లా చేతులు అడ్డం పెట్టినంత మాత్రాన సూర్యకాంతి వెదజల్లకపోకుండా ఉండదు. అలాంటి వ్యక్తి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా చెప్తున్నాము, ఈ యొక్క సినిమా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసము, ప్రజలందరి కోసము, ప్రజల బాగోగుల కోసము, ఈ దేశ చరిత్ర కోసం తీసినటువంటి యొక్క సినిమాను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పని మేమందరం కూడా ఆశిస్తున్నాము. జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి. ఈ సందర్భంగా ఈ రోజు గుంతకల్లో ఉన్నటువంటి వాసవి థియేటర్ లో మేమందరం కలిసి, అంటే పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ యొక్క అభిమానులు అందరం కలిసి కేక్ కట్ చేస్తామని సంబరాలు జరుపుకున్నాము. మళ్ళీ ఇందులో మహిళలు కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కేక్ కట్ చేసుకోవడం అంటే స్వీట్ తినిపించుకోవడం అనేది నిజంగా ఆనందంగా సంతోషంగా మేమందరం కూడా మమైకమై ఈ రోజు వాసవి థియేటర్ లో, గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి వాసవి థియేటర్ లో ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా బ్రహ్మాండంగా సంతోషంగా చేసుకున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
హరిహర వీరమల్లు సినిమా చూడడానికి అందరూ ఎదురు చూస్తున్నారు. సమయం రానే వచ్చింది. ఇరవై నాలుగో తేదీ మనందరూ ఆనందం కోసం సినిమా రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూస్తారని ఆశిస్తూ జై జనసేన, జై Hind. Get ready watching to Handi. Thank you.
All mega fans, good morning everyone. ఈరోజు గుంతకల్ టౌన్ నందు వాసవి థియేటర్ లో హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ సందర్భంగా గుంతకల్ మెగా అభిమానులు జనసేన నాయకుల ఆధ్వర్యంలో భారీ హంగు ఆర్భాటాలతో కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా గత నాలుగు సంవత్సరాల నుంచి వెనుకబాటు పడడంలో నిర్మాతలు చేస్తున్నటువంటి అవివేకాలు, అభివృద్ధి అవివేకాలు, అధైర్యం వీళ్ళు చాలా ఓవర్ యాక్షన్ తో చేశారు. కానీ మా నాయకుడు ఒకటే చెప్పాడు, మనం చేసుకుంటూ పోతుంటే అవే వస్తుంటాయి సినిమాలు అన్నాడు. రేపు రాబో రోజుల్లో ఇరవై నాలుగో తారీఖు సినిమా ఉంది. అంగరంగ వైభవంగా సినిమాని సెలబ్రేషన్ చేయాలని మేము కోరుకుంటాం. అదేవిధంగా మాకు సహకరించినటువంటి థియేటర్ గారు మంజు సార్ గారికి, గోవిందన్న గారికి సినిమా ఇట్లా ట్రైలర్ రిలీజ్ చేస్తున్నాం, మీరందరూ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కొద్ది బాగా సెలబ్రేషన్ చేయాలంటే ఖచ్చితంగా ఎప్పటికైనా కానీ గుంతకల్ నియోజకవర్గంలో చిరంజీవి ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ కానీ మెగా కుటుంబం ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటుంది. గత నాలుగు థియేటర్లో ప్రతి సేవా కార్యక్రమం చేయాలన్న ఒక మెగా ఫ్యామిలీనే. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ రోజు గుంతకల్ నియోజకవర్గంలో వాసవి థియేటర్ నందు హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అలాగే జన సైనికులు అందరూ కలిసి ఈ టీజర్ ని చూడడం జరిగింది. ఆ టీజర్ చూస్తే ఈ తెలుగు ఇండస్ట్రీ మొత్తం మోతం మోగిపోతుంది. ఇన్నాళ్ళు మేకలు వేటాడే పులులను చూసుంటాడు. ఈ రోజు పులులను వేటాడే పెద్ద పులి పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీసినటువంటి హరహర వీరమల్లు దేశంలోనే చారిత్రాత్మకమైన సినిమా ఇది. ప్రతి ఒక్కరూ జన సైనికులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ వీక్షించి ఇది భారీ ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈ రోజు హరిహర వీరమల్లు ట్రైలర్ వాసవి థియేటర్ నందున లాంచ్ చేయడం జరిగింది. జనరల్ గా అందరూ తెలుగు పండగలంటే మనకు ఆషాఢ మాసంలో పండగ లేదనుకుంటున్నారు. ఈ రోజు నుంచే మనకు పండగ అనేది స్టార్ట్ అయింది. ఇరవై నాలుగో తారీఖు సక్సెస్ఫుల్ పండగ చేసుకోబోతున్నాము.
కావున ప్రతి ఒక్క జన సైనికుడు, చిరంజీవి అభిమానులు అయితే ఏమి, చిరంజీవి మెగాస్టార్ పవర్ స్టార్ అభిమానులు అయితే ఏమి, తర్వాత రామ్ చరణ్ అభిమానులు అయితే ఏమి, ప్రతి ఒక్కరు ఈ సినిమాని ఇరవై నాలుగో తారీఖున థియేటర్ వద్ద వచ్చి హండ్రెడ్ హండ్రెడ్ ఎలా అయితే ఇరవై నాలుగులో మనం hundred percent strike rate Pawan Kalyan గారికి ఇచ్చామో అలాంటి సక్సెస్ తోనే ఈసారి ఇరవై నాలుగో తారీఖుకి హండ్రెడ్ కి వంద కోట్ల పైన సినిమా కొట్టాలని భారీగా భారీ అంచనాలతో ఈ సినిమా ముందుకు పోవాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. మరి హరిహర వీరమల్లు థియేటర్ ట్రైలర్ వచ్చేసింది. మరి ఎన్నో ఏళ్ళగా గత రెండు సంవత్సరాలుగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం. మరి ఈ రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన స్క్రీన్ మీద చూస్తుంటే నిన్న మొన్న తీసినట్లుగా అద్భుతంగా చిత్రీకరించారు మన ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు. ఏఎం రత్నం గారికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇరవై ఐదు ఏళ్ల కిందట ఖుషి అంటే బ్లాక్ బస్టర్ ఇచ్చారు. తర్వాత మరి ఖుషి అంత బ్లాక్ బస్టర్ కంటే మరి మూడింతలు ఉంటుందని చెప్పేసి ఈ హరిహర వీరమల్లు సినిమా రావడం జరుగుతుంది. మరి ఈ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే హిస్టారికల్ సినిమా. హిస్టారికల్ సినిమాను కొన్ని చాలా వచ్చాయి. కాకపోతే ఈ సినిమాలో ప్రజల కోసము ప్రజల కోసం తీసిన సినిమా ఇది. అందరూ చూసి ఆశ ఆలో ఆలోచించి ఈ సినిమాని ఎంతో విజయం చేకూరుస్తారని కోరుతూ, మరి ఈ వాసవి థియేటర్ నందు ఈ ట్రైలర్ ని మనకి అభిమానుల కొరకు ఈ ట్రైలర్ ని ఇక్కడ వేయడం చాలా సంతోషం. మరి ఈ విషయాన్ని ఆ మరి థియేటర్ వాళ్ళైతేనేమి మన ఫ్యాన్స్ అయితేనేమో అందరూ చూసి చాలా ఎంజాయ్ చేశారు. మరి ఈ థియేటర్ దగ్గర ఈ భారీ కేక్ ని కట్ చేయడం జరిగింది. మరి ఇకపోతే ఈ సినిమాని గత పోయిన నెలలోనే రావాల్సిన సినిమాని కొంతమంది అనివార్య కార్యాల వల్ల కొంతమంది కుట్ర పన్ని మన పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపాలనుకున్నారు. ఇది ఎంతవరకు సవ్యమో అనేది నేను చెప్తాను. ఒకటి, సినిమా ఇండస్ట్రీ అంటే ఒక అన్నం పెట్టే అమ్మలాంటిది. అలాంటి సినిమా ఇండస్ట్రీకి ఈరోజు పునాది అంటే మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు తమ్ముడైన పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి స్థాయి అంతా ఇంత కాదు. ఈ రోజు ఆయన ఈ పొద్దు ప్రజెంట్ డిప్యూటీ సీఎం అంటే రాబోయే రోజుల్లో కూడా ఆయన సీఎంఏ, రాబోయే రోజుల్లో కూడా ఆయన సీఎంఏ. అలాంటి ఇలా ఎంతో పదవులు ఉన్నత పదవులు ఉండి ఎంతో ప్రజల అందరిలో అందనాలు ఎక్కుతూ ఎంతో మందికి సేవ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి సినిమాని అడ్డుకోవడము ఇది చాలా ఏదో అంటారు చూడు, పిచ్చోడి చేతికి రాయించినట్లే. కాకపోతే చాలా ముందుగా ఒక విషయం చెప్తున్నాను, మెగా ఫ్యామిలీ గురించి ఎవరైనా కూడా తక్కువ చేసి మాట్లాడితే పుట్టగతులు ఉండవు, చరిత్రలో బాగుపడిన వాళ్ళు లేరు. ఇది ముఖంటంగా చెప్తున్నాము. చిరంజీవి ఫ్యామిలీ జోలికి కానీ, రామ్ చరణ్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మరియు వరుణ్ తేజ్ కానీ వీళ్ళ జోలికి ఎవరు వచ్చినా సహించము. వాళ్ళ గురించి ఎప్పుడైనా ఎక్కడైనా దుష్ట ప్రచారం కానీ ఏదైనా చేస్తే ఒకరోజు ఆలోచించేయండి. ఈ రోజు ఐదు చేతి ఈ చేతి తీసుకొని ఒక ముద్ద లోపలికి వెళ్తుందంటే చిరంజీవి ఫ్యామిలీతో ఎంత అన్యోన్యంగా ఉండి ఎంతో ఉన్నత శిఖరాలు ఎత్తుకున్నారో డైరెక్టర్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ దగ్గర వరకు అందరూ ఒక స్థాయికి ఉన్న వాళ్ళే. కాబట్టి సినిమాని ప్రేమిద్దాం, సినిమాని చూద్దాం, సినిమాని ముందుకు తీసుకెళ్దామనే ధోరణిలోనే పనిచేయండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై జనసేన, జై చిరంజీవి.
మరి హరిహర వీరమల్లు ఈ రోజు ఇక్కడ జనసేన పార్టీ అదే అందరూ కలిసి ఇక్కడ మన పూల రమణాయన అయితేనేమి, మరి ఆ రవి, మరి వచ్చేసి పాండు, మరి వచ్చేసి గోపి అన్న నేను, మన వచ్చేసి పట్టణ ఆ, మండల ప్రెసిడెంట్ పురుషోత్తం, మరి వచ్చేసి ఇక్కడంతా ఈ కేక్ ని కట్ చేయడం చాలా ఆనందంగా ఉంది కోరుకుంటున్నాను.